అందరికీ ముందుగా శ్రావణ శుక్రవార శుభాకాంక్షలండి. నేనైతే పూజని ఇలా పూర్తి చేసుకున్నాను. ఇందులో కొంచెం మహాలక్ష్మి అష్టకము, అలాగే సౌభాగ్యలక్ష్మీ రావమ్మ పాట కొంచెమైతే పాడుతున్నాను. ఎలా ఉందో మీరే చెప్పండి. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, నుదుట కుంకుమ రవిబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగగా, కాంచనహారము గలమున మెరియగ, పీతాంబరముల శోభుల నిండ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరుమున బంగారు గాజులు మునమువ్వలు గలగలమని సవ్వడి చేయగ, సౌభాగ్యవతుల సేవల నందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనుల మా కల్పవల్లి వై కమలాసన వై కరుణ నిండగ కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకురాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణిమణివై సాధు సజ్జనుల పూజలందుకొని శుభముల నిచ్చెడి దీవెనలీయగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢ డోలాసుర భయంకరి సర్వపాపహరా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వబంధేషు సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదా దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగగ్ని యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే సర్వపాపహరా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనీ స్థితి దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాతా మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధర దేవి నానాలంకార భూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మి అష్టక స్తోత్రం యపఠేత్వరం సర్వసిద్ధిమపోనత రాజ్యం ప్రపోనత సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం, ద్వికాలయ పఠే నిత్యం ధనధాన్య సమన్వితం, త్రికాలయ పఠే నిత్యం మహాశత్రు వినాశనం. అలక్ష్మీర్భవే నిత్య ప్రసన్న వరదో శుభ. ఓం శ్రీ మహాలక్ష్మి అష్టక స్తోత్రం పూర్ణం.
Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ముందుగా శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. మీరందరూ పూజ చేసుకున్నారా? నేనైతే ఎలా పూజ చేసుకున్నానో మీకైతే చూపించేశాను కదండి. ఇలా అయితే ఈరోజు శుక్రవారం పూజ అయిపోయింది.
ఇదే మొదటిసారిగా నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఇదైతే నిన్నటిదండి.
నేను నిన్నైతే ఈ బ్లౌజ్కి ఇలా వర్క్ చేసేసానండి. ఇలా వర్క్ అయితే చేసేసానండి. వీడియో తీయడానికైతే కుదరలేదు, అర్జెంట్ ఉంది, అందుకే ఇలా చేసేసాను. సేమ్ ఇదే బ్లౌజ్ ఇంకోటి కూడా ఉందండి, ఇద్దరు సిస్టర్స్ అనమాట ఆ బ్లౌజు. ఇది ఈరోజైతే దీనికి చేసే వర్క్ అంతా కూడా వీడియో తీసి మీకైతే ఎలా చేశాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. ఇంతకీ ఈ వర్క్ ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. బాగుందా బాగాలేదా, బాగోకపోతే ఏదైనా మోడిఫికేషన్ చేసి వేరేగా పెట్టమంటే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. దాన్ని నేను ఈ బ్లౌజ్కి మోడిఫై చేస్తాను. నేనైతే బాగుందని అనుకుంటున్నాను, ఎందుకంటే చిన్న పాపలు కదా, మరీ హెవీగా ఉన్నా కూడా బాగోదు కదా. అందుకని నేనైతే ఇలా సింపుల్ అండ్ హెవీ లుక్తో అయితే బ్లౌజ్ అయితే తయారు చేసేసాను.
ఇట్లా హ్యాండ్కి అయితే అరవంకిలాగా వేసానండి. చూడండి, నెక్కి వచ్చేటప్పటికి ఇట్లయితే ఇలా సింపుల్గా ఇక్కడైతే ఏ ప్యాటర్న్ వచ్చిందో అదే ప్యాటర్న్ నెక్కి వేసిందే ఇక్కడ కూడా వేసేసాను. ఇలా సింపుల్గా అక్కడక్కడ ఒక్కొక్క పువ్వులాగా పెట్టేసి ఇదంతా కూడా పెట్టేసి ఇదంతా స్టోన్స్ పెట్టేశానండి. కింద అయితే ఇలాగ ఇది మిషన్తో యాడ్ చేశాను. కావాలంటే మనం ఫ్యాబ్రిక్ గ్లూతో కూడా స్టిక్ చేసేసుకోవచ్చు. మిషన్ అవైలబిలిటీ లేనప్పుడు మామూలుగా ఫ్యాబ్రిక్ గ్లూతో కూడా స్టిక్ చేసేసుకోవచ్చు, ఏమీ కాదండి. కింద చూడండి, ఇలా చేయటం మూలాన చాలా బాగా అనిపిస్తుంది పిల్లలకి. ఇప్పుడు అయితే బాగా ఫ్యాషన్ అయిపోయింది, ట్రెండ్ అయిపోయింది కదండి, ఇట్లా కిందకి జుంకా లాగా ఎలా వేలాడటం చేయటం అది. అందుకే నేనైతే ఇలా తయారు చేశాను.
బ్లౌజ్ వీడియో తీస్తుంటే ఇంత లోపల కూరగాయలు వచ్చినాయి అండి. స్వీట్ కార్న్ వచ్చేటప్పటికి మా బాబు అయితే స్వీట్ కార్న్ తీసుకోమ్మా అన్నాడండి. స్వీట్ కార్న్ తీసుకుందాం కదా అని వచ్చేటప్పటికి అమ్మ మా దగ్గర స్వీట్ కార్నే కాదు కూరగాయలు కూడా ఉన్నాయి, బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి, తీసుకోమ్మా అన్నారండి. ఇంకా స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను ఒక ఫిఫ్టీ రూపీస్కి. ఫస్ట్ మూడు అన్నది, తనే మళ్ళీ నేను అడగకుండానే నాలుగైతే ఇచ్చిందండి. స్వీట్ కార్న్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెష్గా. ఇంకైతే కూరగాయలు ఉన్నాయని ఇంకో బుట్ట మళ్ళీ తీసుకొచ్చింది, మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చారు, పక్కింటి దగ్గర పెట్టున్నారనమాట. ఇంకా క్యారెట్, కీరా, దోసకాయ, మిర్చి అయితే తీసుకున్నానండి. కూరలు అయితే చాలా ఫ్రెష్గా అనిపించినాయి. కాకపోతే రేట్ అయితే బయట మార్కెట్లో షాపుల కంటే కూడా ఎక్కువే ఉందండి. ఇంకా బయటకి ఇంటి ముందుకు వస్తున్నారు కాబట్టి వాళ్ళు రేట్ ఎక్కువే తీసుకుంటారు కదా. ఇంకా అలా అయితే కూరగాయలు అయితే తీసేసుకున్నానండి.
ఇవైతే దోసకాయలు వాళ్ళ తోటలో వంటండి. ఇవి ఫ్రే వాళ్ళ ఊర్లో చాలా బాగా పండుతాయంట. ఆ ఊర్లో చాలా బాగుంటాయి అని అందరూ తీసుకుంటారంట. అలా అందరినీ నేను కూడా దోసకాయ ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. ఇంకా ఇంటి దగ్గర మోసుకొని వచ్చే వాళ్ళకి మనం ఏం రేట్లు అడగలేం కదండి. ఇంకా రేట్ ఎక్కువ ఉన్నప్పటికీ ఇంకా దింపాం కాబట్టి ఇంకా వాళ్ళు చెప్పిన రేటుకే నేనైతే కూరగాయలన్నీ తీసేసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి కూడా ఒక పది రూపాయలకే పెట్టమన్నానండి. ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, అందుకని ఒక పది రూపాయలు అయితే మిర్చి తీసుకున్నానండి. ఆ కాసిన్ని కూరగాయలు ఎంతైనా తెలుసా అండి, నూట అరవై రూపాయలు అండి. అమ్మో అనిపించింది. మిస్టేక్ నాదే అండి, ముందుగా రేట్ అడగలేదు. ఫ్రెష్గా కనపడేటప్పటికి నేను అయ్యి ఒక half K G half half K G ఇచ్చేసేయని తీసేసుకున్నాను. ఇంకా అలా అయితే కూరగాయలు తీసుకున్నానండి. ఇదైతే ఈ రోజుటి వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching Nunna Surekha's channel. Please support me. Next వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం.
నలభై నలభై రూపాయలు.